హాయ్, హలో, నమస్తే, welcome to AYYAPPA CARS KARIMNAGAR, Teegalaguttapalli. నేను మీ చోటు పటేల్. నా ఫోన్ నెంబర్ 9000579832. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కార్స్ అప్డేట్స్ కోసం మన పేజీని లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు మరో కొత్త వెహికల్స్ అయితే తీసుకోవడం జరిగింది. మూడు వెహికల్స్ తీసుకోవడం జరిగింది, MARUTI CIAZ vehicles. ఈ వెహికల్ వచ్చేసి మూడు వెహికల్, రెండు వెహికల్ 14 ZDI, ఒకటి 16 ZDI, మూడు టాప్ ఎండ్ వెహికల్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ త్రీ వెహికల్కి సంబంధించిన మీకు ఫుల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి 2014 ZDI, 1,72,000 కిలోమీటర్లు డ్రైవ్ చేయబడింది. అలాగే వెహికల్కి ఇన్సూరెన్స్ అనేది రీసెంట్గా ఎక్స్పైర్ అయిపోయింది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి 4,50,000 రూపాయల ప్రైస్ చెప్తున్నాము. స్మాల్ బిట్ నెగోషియబుల్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి 2014 ZDI, 2014 ZDI, 1,29,000 కిలోమీటర్లు డ్రైవ్ చేయడం జరిగింది. లాస్ట్ మంత్ రీసెంట్గా ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. అలాగే వెహికల్కి షోరూమ్ నుంచి వచ్చిన టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి 4,80,000 రూపాయల ప్రైస్ చెప్తున్నాము. స్మాల్ బిట్ నెగోషియబుల్ ఉంది. వెహికల్కి లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అలాగే ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి 2016 ZDI, 2016 ZDI, 99,500 కిలోమీటర్లు డ్రైవ్ చేయడం జరిగింది. వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా రీసెంట్ ఎక్స్పైర్ అయిపోయింది. అలాగే షోరూమ్ నుంచి వచ్చిన టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి 6,20,000 రూపాయల ప్రైస్ చెప్తున్నాము. ఈ వెహికల్స్కి, అన్ని వెహికల్స్కి కూడా ఫైనాన్స్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఈ వెహికల్స్కి రేట్ అయితే మీరు టెస్ట్ డ్రైవ్ చేసుకున్న తర్వాత రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ మూడు కార్లకు సంబంధించిన ఇంటీరియర్ అవుట్లుక్ చూపిస్తాను, మీరు ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, వెహికల్ యొక్క అవుట్లుక్ వీడియో చూపిస్తున్నాను, మీరు ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. 5959 వెహికల్, 2016 ZDI vehicle అండి. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి. కంప్లీట్ గుడ్ కండిషన్ తోటి ఉంది. ఒకసారి వెహికల్ సంబంధించిన అవుట్లుక్ వీడియో ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇది 2014 ZDI vehicle. ఒకసారి మీరు వెహికల్ సంబంధించిన అవుట్లుక్ వీడియో ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి. టాప్ ఎండ్ వెహికల్, నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. 14 మోడల్కి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. 2727 ఫ్యాన్సీ నెంబర్ ఉంది వెహికల్కి. ఒకసారి మీరు అవుట్లుక్ వీడియో ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి. ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. వెహికల్ అయితే కంప్లీట్ గుడ్ కండిషన్ తోటి ఉంది. 2014 ZDI vehicle, దీనికి కూడా నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే 2016 ZDI, front రెండు సిల్ టైర్స్ ఉన్నాయి. బ్యాక్ టైర్స్ చూసుకున్నట్టయితే 40 to 50% tyres ఉన్నాయి. 5959 fancy number ఉంది. ఒకసారి అవుట్లుక్ వీడియో ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. మూడు వెహికల్స్ డీజిల్ ఇంజన్ వెహికల్ అండి. మూడు వెహికల్స్ డీజిల్ ఇంజన్ వెహికల్. ఈ మూడు వెహికల్స్ కూడా లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. అలాగే ఇంటీరియర్ వీడియో చూపిస్తున్నాను, మీరు ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, వెహికల్ యొక్క ఇంటీరియర్ వీడియో చూపిస్తున్నాను, మీరు ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ ఏసీ ఉంది. అలాగే స్టీరింగ్ కంట్రోల్స్ కూడా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీటర్ రీడింగ్ కూడా చెక్ చేసుకోండి. 1,72,000 కిలోమీటర్ అయితే డ్రైవ్ చేయడం జరిగింది. కీలెస్ ఎంట్రీ ఉంటుంది, పుష్ స్టార్ట్ ఉంది వెహికల్కి. సీట్ కవర్స్ కూడా మంచి క్వాలిటీగా ఉన్నాయి. మీరు సీట్ కవర్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. 80 to 90% seat covers కూడా ఉన్నాయి. అలాగే బ్యాక్ సీట్ కవర్స్ కూడా చెక్ చేసుకోండి. రేర్ ఏసీ కూడా ఉంది వెహికల్కి ఫ్రెండ్స్. అలాగే వెహికల్కి సంబంధించిన డిక్కీ స్పేస్ చెక్ చేసుకోండి. స్టెప్నీ కూడా అవైలబుల్ ఉంది.
ఫ్రెండ్స్, అలాగే 14 ZDI ఈ వెహికల్ వచ్చేసి 1,29,000 కిలోమీటర్లు డ్రైవ్ చేయడం జరిగింది. ఒకసారి మీరు మీటర్ రీడింగ్ కూడా చెక్ చేసుకోండి. అలాగే inbuilt music system, auto climate AC, safety పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా మంచి క్వాలిటీగా ఉన్నాయి. మీరు సీట్ కవర్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. సేమ్ కీలెస్ ఎంట్రీ ఉంటుంది, పుష్ స్టార్ట్ ఉంది వెహికల్కి. ఫ్రెండ్స్, అలాగే రేర్ ఏసీ కూడా చెక్ చేసుకోవచ్చు. రేర్ ఏసీ కూడా ఉంది. మూడు vehicles ZDI top end vehicles. అలాగే డిక్కీ స్పేస్ చెక్ చేసుకోండి. వెహికల్కి స్టెప్ని కూడా అవైలబుల్ ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి 2016 ZDI. Interior video చూపిస్తున్నాను. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. వెహికల్ అయితే complete neat and good condition తోటి ఉంది. 99,459 kilometer అయితే డ్రైవ్ చేయడం జరిగింది. వెహికల్ అయితే కంప్లీట్ గుడ్ కండిషన్ తోటి ఉంది. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ ఉంటుంది, పుష్ స్టార్ట్ ఉంటుంది. ఒకసారి వెహికల్కి సంబంధించిన ఇంటీరియర్ వీడియో ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. బ్యాక్ సీట్ కవర్స్ కూడా చెక్ చేసుకోండి. సీట్ కవర్స్ అయితే మంచిగా లగ్జరీగా ఉన్నాయి, మంచి క్వాలిటీగా ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే వెహికల్కి సంబంధించిన డిక్కీ స్పేస్ చెక్ చేసుకోండి. అలాగే స్టెప్ని కూడా అవైలబుల్ ఉంది వెహికల్కి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి కార్స్ అప్డేట్స్ కోసం అయితే తప్పకుండా మన పేజీని లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. Okay friends.